గౌరవనీయులు పెద్దలు పూజ్యులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు మనందరికీ సుపరిచితులు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఎడతెరగ ఎడ ఎడతెరగని పోరాటం చేస్తున్నటువంటి ఒక పోరాట యోధుడు. రాష్ట్రానికి సంబంధించి ఆర్థిక సంస్కరణలో తనదైనటువంటి ముద్ర వేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, మృదుభాషి, మితభాషి, సంస్కరణ అభిలాషి. ఒక మనిషి తను ఎదుగుతూ తన చుట్టూ ఉన్నటువంటి వ్యవస్థను బాగు చేయాలనే నేపథ్యం కలిగినటువంటి శ్రీ యనమల వారు పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు అంటే వారు చేపట్టిన ప్రతి కార్యక్రమం ప్రత్యక్షంగాను పరోక్షంగాను శ్రీ రామకృష్ణుడు గారు నిజంగా అందించినటువంటి సేవలు బహుముఖమైనవి. వారు పార్టీలోకి ప్రవేశించి ఇప్పటి వరకు మనకి నలభై మూడేళ్ళు పూర్తయింది. వారు నిత్యం నిరంతరం పార్టీ కార్యకలాపాలతో మమేకమవుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమించే పరిశ్రమించే ఒక మహోన్నత వ్యక్తి శ్రీ రామకృష్ణుడు గారికి చక్కటి ఆరోగ్యము, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.